చూడండి, స్మైల్.
ఫస్ట్.
పెద్దన్నయ్యకి హారతి ఫస్ట్.
పెద్దది.
హారతి ఫస్ట్ చిన్నగా.
ఫస్ట్ హారతి కాదు, రాఖీ కట్టి స్వీట్ పెట్టి హారతి ఇచ్చేది.
అవునా? ఫస్ట్ రాఖీ కట్టు. యాది కాళ్ళు?
రాఖీ కట్టు.
నాకు ఇష్టమైనది.
కట్టు. ఉండు, ఉండు, నువ్వు అన్నయ్య దగ్గర కూర్చో.
నువ్వు చిన్న కట్టు, అవి వాడి పాపకి కట్టని.
ఉండు, ఉండు, మా ఒకరైపోని. నువ్వు కూడా, నువ్వు కూడా.
ఇద్దరికి ఒకసారి ఇచ్చలే హారతి. ఇప్పుడు స్వీట్ పెట్టు అన్నయ్యకి.
స్వీట్ పెట్టు అన్నకి. లేనా, నువ్వు లే చెప్తా. ఇప్పుడు నువ్వు చిన్నమ్మకి పెట్టు.
నువ్వు కూడా
ఇప్పుడు అన్నయ్య, చిన్న అన్నయ్యకి.
చిన్న అన్నయ్యకి కట్టు. అన్నకి రాఖీ కడదామా, నువ్వు కడతావా? ఓకే. ఉండు, ఉండు, కడదాం. స్వీట్ తీసుకో.
బొట్టు పెట్టి స్వీట్ పెట్టు.
బొట్టు పెట్టు. హగ్గు చేసుకోండి ఇంకా. నాకు కూడా వద్దంట.
చిన్నోడా.
చిన్న, నువ్వు పట్టుకో. పెడతావా అన్నకి? నానా. స్వీట్ తినిపి అన్నకి. నువ్వు తిని చిన్నోడికి. ఓకే, అన్నకు ముద్దు పెట్టు. హగ్గు చేసుకో అన్నని. అన్నని హగ్గు చేసుకో. ఇప్పుడు చిన్న అన్నకి దా. ఇటు ఏమన్నా
హారతి పిన్ని.
ఇస్తాను. ఇస్తా. చిన్నోడు తిందలే. హగ్గు చేసుకో అన్నని, హగ్గు చేసుకో అన్నని. దా, ముద్దు పెట్టుకో అన్నకి.
దాన్ని.
ఈ.
చిన్న అన్నకి.
వద్దులే అమ్మయ్య, దుప్పటి తీసుకోవాలని తీసిస్తాము.
హర్షికకి నాన్న.
ఎవరు?
పెద్దన్నయ్య. డబ్బులు తీసుకో. Thanks అన్నయ్య చెప్పు. అది ఓపెన్ చేసి చూపి. నచ్చిందా? ఇప్పుడు నీకు చిన్నడా. Thanks అన్నయ్య అను. ఇది ఓపెన్ చేద్దాం. చిన్న బాగుందా? ఇక్కడ చూడు.
చిట్టిలోడు. అద్దమ్మా అక్క.
సూపర్ సూపర్. ఇంక ఇప్పుడు నలుగురు రా. రేయ్. ఏ సూపర్. ఏ సూపర్.
ఉందా? ఏడుంది?